గుండ్రం గుండ్రంగా ఉన్న ఏనుగు పిల్లలైదు చిన్న చిన్న తోక చిన్న చిన్న తోకతో అటు ఇటు తిరుగుతూ నీటిలోన జారిపడి నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. ఏం జరిగింది? నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. మళ్ళీ గుండ్రం గుండ్రంగా తిరుగుతున్న ఏనుగు పిల్లలు నాలుగు పెద్ద పెద్ద చెవులతో, చెవులేవి పెద్ద పెద్ద చెవులతో అటు ఇటు తిరుగుతూ నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. ఏం జరిగింది? నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. అలా అరిచిందా ఏనుగు? ఓకే. మళ్ళీ గుండ్రం గుండ్రంగా తిరుగుతున్న ఏనుగు పిల్లలు మూడు పెద్ద పెద్ద పొట్టతో అటు ఇటు తిరుగుతూ నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. ఏం జరిగింది? నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. మళ్ళీ గుండ్రం గుండ్రంగా తిరుగుతున్న ఏనుగు పిల్లలు రెండు పొడుగు పొడుగు తొండంతో పొడుగు పొడుగు తొండంతో అటు ఇటు తిరుగుతూ నీటిలోన జారిపడి నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. ఏం జరిగింది? నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. మళ్ళీ గుండ్రం గుండ్రంగా ఉన్న ఏనుగు పిల్ల ఒకటి తెల్లనైన దంతంతో అటు ఇటు తిరుగుతూ నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. ఏం జరిగింది? నీటిలోన జారిపడి అయ్యో అయ్యో అని ఏడ్చింది. గుండ్రం గుండ్రంగా ఉన్న ఏనుగు పిల్లలు ఐదు నీటిలోన పడి పెద్దగా పెద్దగా ఏడ్చెను. అమ్మ వచ్చింది. వాటి అరుపులు విని అన్నిటినీ తొంచేత్తో పట్టి లాగింది. అమ్మ ఎలా లాగింది? నీటిలో నుంచి అమ్మ బయటికి లాగింది. ఎలా లాగింది? అమ్మ వచ్చింది, చెయ్యి పట్టుకొని పిల్లలందరినీ బయటికి లాగింది. అమ్మ వచ్చింది, చెయ్యి పట్టుకొని పిల్లలందరినీ బయటికి లాగింది.
వీటిని కూడా లాగు. అమ్మ వచ్చింది, తొండం పట్టుకొని పిల్లలందరినీ బయటికి లాగింది. అమ్మ వచ్చింది, బయటికి లాగింది. అమ్మ చెప్పింది అల్లరి చెయ్యొద్దని చెప్పి పిల్లలందరికీ మొట్టికాయలు పెట్టింది. ఎలా మొట్టికాయలు పెట్టింది? అమ్మ చెప్పింది అల్లరి చెయ్యొద్దని అన్నిటికీ మొట్టికాయ పెట్టింది.